నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు వనస్థలిపురం కాపు, తెలంగ,బలిజ మరియు ఒంటరి కార్తీక వనభోజనాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాపు సోదరులు పాల్గొని అధ్యక్షులు శివ కోటేశ్వరరావు మరియు వారికి కమిటీ పిలుపు మేరకు రక్తదానం శిబిరం ఏర్పాటు చేశారు. లయన్స్ క్లబ్ మరియు ఉస్మానియా జనరల్ హాస్పిటల్ నిర్వహించారు. రక్తదానం చేసిన వారికి లయన్స్ క్లబ్ డాక్టర్ బి విజయరంగ వచ్చిన పెద్దలతో కలిసి సర్టిఫికేట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పెద్దలు సంఘం చేసే కార్యక్రమాల గురించి పత్రికా ముఖంగా తెలియపరిచారు. దాదాపు నాలుగు వేల మంది భోజనాలు స్వీకరించి పాల్గొన్నారు.
వెంకటనారాయణ దా దా నిల్చో దా ప్లీజ్ కమ్. జమదగ్ని దా ఇక్కడ చూడండి.
జనార్దన్ హాకేన్ twenty thousand.
The inspiration of Doctor Padma Vibhushan Chiranjeevi, I became blood donor. I have donated blood several times. I am Raja Venkat Srinivas Rao, practicing as an advocate in the High Court of Telangana for the last twenty-three years. Thank you.
Vanasthalipuram Chhatrapati Shivaji గ్రౌండ్స్లో జరుగుతున్న కార్తీక వన భోజన మహోత్సవంలో అలెన్ తెలంగాణ బ్రాంచ్లో ఉన్న వనస్థలిపురం బ్రాంచ్ చైర్మన్ దిల్సుఖ్నగర్ చైర్మన్ అయినటువంటి నాగ శ్రీనివాస్ గారు మేనేజర్ వారు ఈ యొక్క అలెన్ తెలంగాణ టెన్త్ పాస్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇన్స్టిట్యూట్లో చేరండి. మంచి స్టాఫ్, తర్వాత మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న స్టాఫ్ ఉన్నారు కాలేజీలో. తప్పకుండా వీరి యొక్క బ్రాంచ్ సక్సెస్ కావాలని, చేరబోయే పిల్లలకు కూడా మంచి ఫ్యూచర్ ఉంటుందని ఇట్లు నేను లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ చైర్మన్ తరఫున మాట్లాడుతున్నాను.
జరగాలన్నా, ఎంత గొప్పగా జరగాలన్నా వీళ్ళ కష్టం ఎంతైనా ఉంటుంది కాబట్టి వీళ్ళ కోసం అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి వీళ్ళందరి. ఓకేనా?
నవంబర్ పదహారు ఆదివారము ఛత్రపతి శివాజీ గ్రౌండ్స్లో జరుగుతున్న గొప్ప కేటీబీ కాపు సంఘము, ఈ యొక్క కాపు సంఘంలో మేము లయన్స్ క్లబ్ తర్వాత ఉస్మానియా జనరల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం చేస్తున్నాము.
ఎం సత్యనారాయణ గారు, సత్యబాబు గారు, కొంచెం గట్టిగా కొట్టండి చప్పట్లు, కొంచెం మాకన్నా వినబడాలి. ఎం పున్నయ్య గారు ప్రధాన కార్యదర్శి,
రక్తం అనేది మామూలుగా ఫ్యాక్టరీలో ఎక్కడ దొరకదు కాబట్టి ఒకరు రక్తం ఇస్తే అది నలుగురికి ఉపయోగపడుతుంది.
తోట హనుమంతరావు గారు కార్యనిర్వాహక కార్యదర్శి,
అందుకనే ఈ యొక్క ప్రోగ్రాంలో మేము లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ కొత్తపేట తరఫున మా డ్రగ్స్ అవేర్నెస్ చైర్మన్ అయినటువంటి కర్ణ శ్రీనివాస్ గారు, నేను ఇక్కడ మూడు పెద్ద ఎత్తున ఇప్పుడు దాదాపు ఒక ఇరవై ఐదు మంది దాకా ఇచ్చారు.
ఎం జమదగ్ని గారు సంయుక్త కార్యదర్శి, కె సూర్యనారాయణ గారు, సూరిబాబు గారు సంయుక్త కార్యదర్శి,
ఇంకా ఇలాంటి కార్యక్రమాలకు యువత, కాపు యువత ముందుకొచ్చి ఇలాంటి ప్రోగ్రామ్స్కు అటెండ్ అయ్యి సంఘంలో మంచి సేవకులుగా ఉండాలని కోరుచున్నాను.
జె లక్ష్మీనారాయణ గారు సంయుక్త కార్యదర్శి,
అలాగే ఇందాక కూడా ఒక అడ్వకేట్ కూడా ఉన్నాడు, ఆయన కూడా Chiranjeevi fan, every three months రెగ్యులర్గా ఇస్తున్నాడు.
ఎస్ సాంబయ్య గారు సంయుక్త కార్యదర్శి.
ఇవ్వడం వల్ల మనకు అన్ని రోగాలు కూడా నయమవుతాయి. సో ప్రతి ఒక్కరూ ఈ బ్లడ్ డొనేషన్ చేసి సొసైటీలో ఒక హీరోగా ఉండాలని కోరుతూ వాళ్ళు ఇచ్చిన వారందరికీ కూడా మేము అప్రిషియేషన్ లెటర్స్ కూడా ఇస్తున్నాము.
ఉన్నారా సాంబయ్య గారు? తర్వాత పేరు సాంబయ్య గారు ఉన్నారా సార్?
సో ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయండి, సమాజానికి ఉపయోగపడండి.
సంయుక్త కార్యదర్శి ఎస్ సాంబయ్య గారు. ఓకే. ఆ తర్వాత మాకు చాలా ఇంపార్టెంట్ రావు గారు
ఇట్లు లయన్ డాక్టర్ బి విజయరంగ.
బలిజ ఒంటరి సంఘం వాళ్ళ వనభోజన ఆధ్వర్యంలో ఇక్కడ పదివేల దాకా జనం వస్తారండి.
కోశాధికారి గారు, ట్రెజరర్ సార్. ఇటువైపు మా వైపు రండి మీరు.
దానికోసం లయన్స్ క్లబ్ నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. లయన్స్ క్లబ్ నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. ప్రతి ఒక్కరు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
తర్వాత ఈసీ మెంబర్లు ఈవి.